హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు నేను నా రాత్రి చంద్రగ్రహణం పూర్తయింది. ఇక్కడే మన కొరవి వీరభద్ర స్వామి యొక్క దేవస్థానంలో నిద్ర చేయటం జరిగింది మేము. అలాగే ఉదయాన్నే లెగిసి స్నానాలు గాన చేసి తండ్రి దర్శనానికి ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం లోపలికి. ఆ తండ్రి కరుణాకటాక్షాలు అందరిపై ఉండి అందులో మేము కూడా సంతోషంగా ఉండి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. లోపలికి వెళ్ళాక ఇంకొన్ని వీడియోలు తీసి మీకు పంపిస్తాం. హర హర మహాదేవ శంభో శంకర. జయ తండ్రి వీరభద్ర స్వామికి. భద్రకాళి సమేత ఆ పుణ్యక్షేత్రం మన కొరవి ఆ వీరభద్ర స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రం ఇది. చాలా అద్భుతమైన దర్శనం దేవాలయం. ఆ భక్తులు ఎక్కడున్నా తప్పకుండా తండ్రి దర్శనానికై విచ్చేయండి. మేము ఉదయాన్నే లెగిసి వచ్చి ఇక్కడ స్నానం చేసి ఇక్కడనే తండ్రి దర్శనం కోసం ప్రదక్షిణలు చేస్తున్నాం. ఈ యొక్క ఆ పుణ్యక్షేత్రంలో నిజంగా కోరిన కోరికలు తీరుతాయట ఇక్కడ. సరే, మనకైతే పెద్ద కోరికలు ఏం లేవు, ఆ తండ్రికి తెలుసు మనకేమి లోటు ఉన్నది అనేది. ఆ లోట్లు పూర్తి చేస్తే సరిపోతుంది. ఏ కోరికలతోటైతే మేము రాలేదు, తండ్రిని దర్శించుకోవాలనే ఆ ఆలోచనతోటి మేము నిన్న వచ్చి ఇక్కడే ఈ పుణ్యక్షేత్రంలోనే నిద్రించడం జరిగింది. ఇక్కడ నిద్రపోయి అట్లనే స్నానాలు కన్నా చేసి మళ్ళీ ఈ ప్రదక్షిణ మొదటి ప్రదక్షిణ పూర్తయింది. పరమేశ్వర ఇది ఆ ధ్వజస్తంభం ఇక్కడే నందీశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. ఇలా ఈ యొక్క పుణ్యక్షేత్రం ఇంతకుముందు ఇవంతా ఇదంతా కట్టకముందు ఆ పూర్వపు కట్టడం ఏదైతే ఉన్నదో ఆ కట్టడం ఉన్నప్పుడు నేను ఈ దేవాలయ దర్శనానికి మానుకోట వచ్చిన, ఇక్కడ తొర్రూరు దంతలపురం ల్యాండ్ తీసుకున్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్ కోసం వచ్చినప్పుడు తండ్రి దర్శనం కోసం దర్శనం చేసుకున్నాం. అట్లనే పక్కనే భద్రకాళి మాత దేవస్థానం కూడా ఉన్నది. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం అండి. తప్పకుండా ఆ వీలు చూసుకుని వచ్చి మానుకోట దగ్గరలో ఉన్న, మానుకోట నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కొరవి వీరభద్ర స్వామిని దర్శించుకోండి. పూర్వం కాకతీయుల రాణి అయిన రుద్రమదేవి ఆ నిత్యం ఇక్కడికి ఈ దేవాలయానికి వచ్చి వీరభద్ర స్వామిని దర్శించుకుని మరీ వెళ్ళేదట. అంత మహిమాన్వితమైన జ శివలింగమే ఇక్కడ ఉన్నది వీరభద్ర స్వామి రూపంలో. కాబట్టి తప్పకుండా ఈ దివ్య దర్శనాన్ని చేసుకొని తరించండి. మళ్ళీ మళ్ళీ ఆ తండ్రి ఇక్కడికి రప్పించుకోవాలని రప్పించుకుంటాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.